నేను మునగాల నాగరాజు, తండ్రి జంగయ్య, చించల్పేట గ్రామము, నవాబ్పేట మండల్, జిల్లా వికారాబాద్ గారిని. నేను చించల్పేట గ్రామంలో సర్వే నంబర్ 6 గల భూమిలో 2 ఎకరాల 27 గుంటల భూమిలో నేను 10 గుంటలు తీసుకున్నాను. 10 గుంటల భూమి తీసుకున్న డాక్యుమెంట్ నంబరు 40/2020 తేదీ 7/1/2020 ద్వారా నా తల్లి అయిన మునగాల జంగమ్మ గారి పేరున కొనుగోలు చేసిన నాటి నుండి అట్టి భూమిలో నేను కబ్జాలో ఉన్నా. కానీ సడాకు మానయ్య తండ్రి రామయ్య నివాసము చించల్పేట గ్రామం, నవాబ్పేట మండలం గారు నా భూమిలో కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. నేను అడ్డుపడితే నాపై దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరలా భూమిలోకి వస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారు. సడాకు మానయ్య తండ్రి రామయ్య మరియు కొడుకు రాజేందరు జంగయ్య నాకు ప్రాణహాని ఉన్నదని నేను వారి ద్వారా ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా. నేను ఇంతకుముందు తేదీ 28/10/2023 నాడు దరఖాస్తు ఇచ్చినాను. అక్రమంగా నా భూమిలోకి పిల్లల గుంతలు తీసినందున నాకు హైకోర్టు స్టే ఉన్నది. గ్రామ పంచాయతీ సెక్రటరీ అట్టి భూమిలోకి వెళ్ళొద్దని సడాకు మానయ్యకు చెప్పినాడు. అప్పటి నుంచి 6/8/2025 వరకు నా భూమిలోకి రాలేదు. తేదీ 12/8/2025 రోజున నవాబ్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సమస్య పరిష్కారం కాలేదు. తిరిగి ఇప్పుడు మళ్ళీ సడాకు మానయ్య తండ్రి రామయ్య మరియు కొడుకు రాజేందరు జంగయ్య వీళ్ళు కొడుకులు మానయ్య కొడుకులు కలిసి నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి కడ్డీలను ఇరగొట్టి మరియు ఫినిషింగ్ వైర్ను విరగొట్టి జాలిని విరగొట్టి దౌర్జన్యంగా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అనగా 15/10/2005 నాడు ఉదయం నా భూమిలోకి అక్రమంగా ప్రవేశించి ఇల్లు కట్టడానికి భూమి పూజ చేసి జేసీబీతో పిల్లర గుంతలు తీయడం ప్రారంభించినాడు. అతని దగ్గర ఎలాంటి డాక్యుమెంట్లు లేవు. సర్పంచ్ ఇచ్చిన పత్రాలు చూపిస్తూ దౌర్జన్యం చేస్తున్నందున అతనిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని ఎస్పీ గారికి నేను ఇచ్చినాను, కంప్లైంట్ ఇచ్చినాను. ఎస్పీ గారు సిఐ గారికి చెప్పినాడు. సిఐ గారు దాని మీద యాక్షన్ తీసుకోలేడు. ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ నవాబ్పేట మండలంలో కంప్లైంట్ ఇచ్చినారు. దానిపైన కూడా ఏం యాక్షన్ ఇంతవరకు జరగలేదు. అందుకని నేను మీడియా మిత్రుల తెలియజేస్తూ ఉన్నా, ఇది ఎమ్మెల్యే ద్వారా ఇది జరుగుతూ ఉన్నది ఈ సమస్య అంతా. ఈ ఎమ్మెల్యే గారు వీళ్ళని ప్రోత్సహించి నా మీద పగబట్టి నా మీద నన్ను భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆయన టీఆర్ఎస్ పార్టీలో, ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ పార్టీలో ఆయన ఉంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. చించల్పేట గ్రామంలో నేను కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నందున ఆయన నా మీద పగబట్టి ఈ దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నాడు. అందుకని ఎమ్మెల్యే యాదయ్య, నీవు ఎలాంటి వాడవో నాకు తెలుసు. నీ బతికేమో బాగా తెలుసు. మీ నాయన రైల్వే ఎంప్లాయీ, మా నాయన కూడా రైల్వే ఎంప్లాయీ. నీవు కూలీ పని రైల్వే అప్పారావు దగ్గర కూలీ పని చేసి వచ్చి లేబర్ పని చేసి నీ జీవిత చరిత్ర మాకు తెలియదా? నీవు అలాంటి వాడవు. ఈనాడు వాన కొడితే వాతలు పోతాయా? ఎవరికి పోవు. నీవు తెలుసుకో కాలే యాదయ్య గారు, నేను ఎంత మంచిగా, నేను ఎలాంటి వాడినో నీకు బాగా తెలుసు. ఇంతవరకు నిన్ను మంచిగా గౌరవించిన, ఆ గౌరవం తీసుకోకుండా దక్కించుకోకుండా ఈనాడు కసి కట్టి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నందున నువ్వు టీఆర్ఎస్ పార్టీలో గెలిచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో నువ్వు పార్టీ ఫిరాయింపు చేసి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తావా? ఎంతవరకు సమంజసమండి? తెలుసుకోండి. నేను అధిష్టానానికి మరొకసారి పీయూష్ కుమార్ అధ్యక్షుడికి కూడా తెలియజేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు కూడా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు చేసే దౌర్జన్యాలు అన్నీ తెలియజేసి ఈరోజు మీడియా ముందు తెలియపరుస్తా ఉన్నా.
మేము వచ్చి అడిగాము, విరగొట్టేసి అవి తీస్తే మరి కడీలన్నీ ఎందుకు తీశారంటే వీళ్ళు మా సడాక్ మానయ్య వాళ్ళ ఇద్దరు కొడుకులు, వాళ్ళ కొడుకులు వచ్చి రాజేందర్, విరంజయ్.
ఎవరు ఇరగొట్టిర్రు అవి? హ్మ్. ఓకే.
వాళ్ళని అడిగితే ఏమంటున్నారు, మాకు ఎమ్మెల్యే సాబ్ ఇక్కడ కట్టుకోమన్నారు, ఆ ఎమ్మెల్యే సాబ్ తీసేయమన్నారు, అందుకే ఇరగొట్టినామని చెప్పారు.
హ్మ్.
మేము ఆయనతో పాటు ఎమ్మెల్యే సార్తో ఉండే అనుచరులు అందరూ వచ్చేసి వాళ్ళు ఫుల్ తాగి నుండి వచ్చేసి వాళ్ళు గొడవకు వచ్చేసారు. గొడవకు వచ్చి మా పైన మా కాలర్ పట్టి, మా అన్న కాలర్ పట్టి నెట్టారు. మా చిన్నోడిని కొట్టడానికి వచ్చారు, నన్ను నెట్టేశారు. వాళ్ళు ఒక 30 మెంబర్స్ వరకు వచ్చారు సార్.
ఓకే. ఎప్పుడు జరిగింది ఇది?
ఇది 1 వీక్ జరిగింది సార్, 1 వీక్ బ్యాక్ జరిగింది.
హ్మ్. మీరు కేసు పెట్టడం ఎప్పుడు జరిగింది?
కేసు ఆ రోజే పెట్టాను సార్, ఎలాంటి రియాక్షన్ లేదు సార్.
ఎలాంటి రియాక్షన్ లేదు. హ్మ్.
చెప్తే వాళ్ళు ఎస్ఐ గారు, నాపేట ఎస్ఐ గారు ఏమన్నారు, మేము పిలిపిస్తాము, మేము మాట్లాడతాము, పిలుస్తాము అని అంటున్నారు, కానీ పిలవట్లేదు.
ఇప్పుడు ఎస్పీకి ఈరోజు ఫిర్యాదు చేస్తుర్రా?
అవును, అంతకుముందు ఎస్పీ సార్కు మొన్న చేశాం సార్.
హ్మ్.
మళ్ళీ సార్కు చెప్తే ఎస్పీ సార్ ఒకరు వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు సార్. ఆయన ద్వారా న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాము. సార్ మంచిగా రెస్పాండ్ అవుతున్నారు.
ఓకే.